ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అవ్వాలనుకుంటే ఇప్పుడే తిరుమల క్లాసెస్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవ్వండి.
అతను ఇండియన్ డాక్టర్. భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి కారులో ప్రయాణిస్తూ ఒక కొండ ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ ఆ కారును ఉద్దేశపూర్వకంగా కొండ మీద నుంచి లోయలోకి దూకించాడు. 200 అడుగుల లోతులో పడ్డ ఆ కారులో ఉన్న ఆయనకు మాత్రం కొద్దిపాటి గాయాలయ్యాయి. అతని భార్యకి, కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయి. కుటుంబాన్ని తుదముట్టించేందుకు అలా చేశాడా, లేదంటే నిజంగానే కారు అతని అదుపు తప్పిందా అన్న దాని మీద ఇప్పుడు పోలీసులు విచారణ సాగిస్తున్నారు. వారి విచారణలో విచిత్రమైన విషయం బయటపడింది. ఇంతకీ ఏంటా విచిత్రం? ధర్మేష్ పటేల్ అమెరికాలో ఓ ఆసుపత్రిలో రేడియాలజిస్ట్గా పనిచేసేవారు. భార్య నేహా పటేల్తో పాటు ముద్దులకే ఇద్దరు పిల్లలతో చక్కగా జీవించేవాడు. ఈ క్రమంలో తాజాగా కుటుంబం ఓ ఘోర ప్రమాదానికి గురైంది. హాఫ్ మూన్ బే అనే ప్రాంతంలో ఓ కొండ పక్కన ప్రయాణిస్తున్న అతని కారు ఉన్నట్టుండి లోయలోకి జారిపోయింది. సుమారు 200 అడుగుల లోతులో కొండరాళ్ల మధ్య పడి ధ్వంసమైపోయింది. అటుగా వస్తున్న ఇతర వాహనాల వారు ఈ ప్రమాదం గురించి పోలీసులకు తెలియజేశారు. పోలీసులు వెంటనే స్పందించారు. ఓ హెలికాప్టర్ను రంగంలోకి దించారు. లైఫ్ సేవర్స్ ప్రమాదం జరిగిన కారు దగ్గరకు చేరుకున్నారు. అందులో గాయాలతో పడి ఉన్న ధర్మేష్ పటేల్ను, అతని భార్య నేహా పటేల్ను, ఇద్దరు బిడ్డలను హెలికాప్టర్ సాయంతో రక్షించి ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో ధర్మేష్ పటేల్కు కొద్దిపాటి గాయాలయ్యాయి. అతని భార్య బిడ్డలకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం వారికి చికిత్స జరుగుతోంది. ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం లేదని తెలుస్తోంది. ఆసుపత్రిలో స్పృహలోకి వచ్చిన నేహా పటేల్ ఈ ప్రమాదం యాక్సిడెంటల్ గా జరిగింది కాదు అని చెప్పడంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. దీంతో భార్య బిడ్డల్ని అంతమొందించేందుకు ధర్మేష్ ప్లాన్ చేశాడా అన్న సందేహాలు తలెత్తాయి. మరోవైపు ధర్మేష్ పటేల్ మానసిక స్థితి గత కొంతకాలంగా బాగోలేదని ఆయనతో కలిసి పనిచేసిన డాక్టర్లు చెప్పడంతో నిపుణులు ధర్మేష్ పటేల్ మానసిక స్థితిని పరిశీలించారు. ఆయన స్కిజోఅఫెక్టివ్ డిజార్డర్ అనే మానసిక వ్యాధితో బాధపడుతున్నట్లుగా సైకాలజిస్టులు తేల్చారు. ఈ మానసిక స్థితిలోకి జారుకున్న ధర్మేష్ తన బిడ్డలను ఎవరో కిడ్నాప్ చేసి వారిని సెక్స్ ట్రాఫికింగ్ లోకి దించుతారని భయపడుతున్నట్లుగా శాస్త్రవేత్తల దృష్టికొచ్చింది. ఈ ఘటన నుంచి వారిని దూరం చేసేందుకే ఆయన అందరూ కలిసి చనిపోవాలని అనుకున్నట్లు, ఆ క్రమంలోనే ఈ ప్రమాదం చేసినట్లు వారి నివేదికలలో న్యాయమూర్తి ముందు ఉంచారు. ఈ పరిస్థితుల్లో మానసిక రోగిగా మారిన ఆ డాక్టర్కు ప్రత్యేక చికిత్స అందించాలంటూ ధర్మేష్ తరపు లాయర్ న్యాయమూర్తిని అభ్యర్థించారు.
ఓ తీవ్రమైన మానసిక వ్యాధితో బాధపడుతున్న ధర్మేష్ జైల్లో ఎటువంటి అఘాయిత్యానికైనా పాల్పడే అవకాశం ఉంటుందని, ఆ క్రమంలో ఆయనకు తగిన సెక్యూరిటీని కల్పించాలంటూ కూడా ధర్మేష్ లాయర్ న్యాయస్థానానికి విన్నవించాడు. ఈ రిపోర్ట్లన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఇతను నిజంగా మానసిక రోగిగా మారాడా, లేదంటే తన కుటుంబాన్ని తెలివిగా ఈ లోకం నుంచి పంపించేయాలని చూశాడా అన్న విషయంలో న్యాయమూర్తి ఓ ప్రాథమిక నిర్ధారణకు రానున్నారు. ఆసుపత్రి నుంచి ఆయన భార్య విడుదలైన తర్వాత ఆమెను కూడా విచారించి ఈ కేసు విషయంలో ఓ నిర్ణయానికి రావాలని న్యాయస్థానం భావిస్తోంది. ఆ తర్వాతే ఇది ప్రీ ప్లాన్డ్ మర్డరా, ప్లానా లేదా యాక్సిడెంటా అన్నది బయటపడనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.